మీరు మారాలండి, మీరు మారాలి. ఎస్, మీరు మారాలి. రాజకీయ నాయకులు ముందుగా మారాలి. గత 3 సార్లు ఎన్నికలు జరిగినప్పటి నుంచి కూడా ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ప్రతీకారం తీర్చుకోవడానికే సరిపోతుంది. మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రతీకారాలు తీర్చుకోవాలని కానీ, లేకుంటే రాజకీయ కక్ష సాధించుకోవాలని కానీ కాదండి. గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మేము ఎక్కించింది గద్దని పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడాలని, అలా మా పిల్లలకి మంచి చదువులు రావాలని, మా పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలని, ఇలాంటివన్నీ కూడా మీరు సాధిస్తారు అంటే మీరు ఒకరిని ఒకరిని సాధించడం సరిపోతున్నదండి ఆంధ్రప్రదేశ్లో. ఇది ఎక్కడ కర్మ అండి? మేము ఆంధ్రప్రదేశ్లో పుట్టడమే తప్ప, మా పిల్లలు మాకు పుట్టడమే తప్ప. ఎందుకంటే మా పిల్లలు పుట్టిన వాళ్ళకి ఇక్కడెక్కడ దిక్కు లేక ఆ స్టేటు ఈ స్టేటు ఏ స్టేటు కాకుండా కంట్రీగా వదిలేసి పెట్టిపోతున్నారండి బాబు. దిక్కుమాల జీవితాలతో, ముసలి జీవితాలతో ఇక్కడ పడి ఉంటున్న మా పిల్లలు ఎక్కడో ఉంటున్నారు, ఏదో స్టేట్లో, ఏదో దూరంలో, హైదరాబాద్లోనో, మెడ్రాస్లోనో, బెంగళూరులోనో. చక్కగా మీరు పరిపాలిస్తే ఆ బెంగళూరు మందే అవుతుంది కదా, మన విజయవాడ అవుతుంది, మన విశాఖపట్నం అవుతుంది, మనకేం కొదవ, మన తిరుపతి ఉంది. ఇన్ని ఉండగా వీటిని డెవలప్ చేసుకోకుంటే ఎంత హాయిగా ఉంటారు మన పిల్లలు. మన దగ్గర ఉంటారు చక్కగా. సాటర్డే సండే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళటమో, వాళ్ళు మా దగ్గరికి వెళ్ళటమో ఏదో ఒకటి చూస్తుండేవాళ్ళు కదా. ఏదైనా రోగం వచ్చినా రొచ్చి వచ్చినా సరే మాతో ఉండేవారు కదా. ఎంతసేపు రెండు పార్టీలు కొట్టు సాప కొట్టు వాడి మీద మా బదులా దేవుగా అని చెప్పి హిందీ సినిమాలో ఉండేది మా చిన్నప్పుడు. మా బదులా లేలుంగా అంట. అప్పట్లో ధర్మేంద్ర వీళ్ళంతా ఉండే షోలే గీలే రకరకాల సినిమాలు అన్నమాట. ఆ సినిమాలకు బహుశా వీళ్ళంతా చూసి చూసి ఇలా చెడిపోయారేమో అనిపిస్తుంది నాకు. మరి జగన్ బాబు కూడా మరి సుమారు చూసే ఉండొచ్చు. ఫస్ట్ సెకండ్ రన్లో చూడకపోయినా షోలే పెద్ద గొప్ప పిక్చర్ కాబట్టి అలాంటి పిక్చర్స్ చూసే ఉంటాడు ఆయన కూడా. ఇలాగా ఒకరి చెట్ట ఆయన ఏదో చేశారు కదా అని చెప్పి ఈయన చేశాడని ఆయన, ఈ రొచ్చు ఎప్పుడు అవుతుందండి? ఎప్పుడైనా ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టండి. మనంతా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళం, దేవుణ్ణి నమ్మేవారం భారతీయులు అందరూ కూడా. ఒక ఆయనేమో వెంకటేశ్వరుని కొలిస్తే ఇంకో ఆయన యేసుప్రభుని కొలిస్తే తేడా ఏముందని, అంతా ఒకటే కదా. బ్రహ్మం ఒకటే, పరబ్రహ్మం ఒకటే కదా. దానికోసం రొచ్చు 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 వాళ్ళు వీళ్ళని వీళ్ళు వాళ్ళని. నాకు తెలియక అడుగుతాను, నేను కొద్దిగా బైబిల్ చదివినానండి. దాంట్లో ఏముందంటే యేసుప్రభు చెప్పింది, నిన్ను పోలే నీ పొరుగు వాడిని ప్రేమించు అంటుంది. ఒక చెంప కొడితే రెండో చెంప చూపించమంటాడు యేసయ్య. ఇది పాత నిబంధన కాదండి, కొత్త నిబంధన.
కొత్త నిబంధనలో ఇలాంటి పేతురు అనే యేసుప్రభు శిష్యుడు వచ్చి అడుగుతాడు ఒకసారి, అయ్యా ఎవడైనా సరే నా ఎడల తప్పు చేస్తే వాడిని నేను ఎన్నిసార్లు క్షమించాలి అని అడుగుతాడట. అడిగితే యేసుప్రభు ఏం సమాధానం చెప్పాడు తెలుసా అండి? ఆయన తీసుకెళ్ళి పోలీసులు పంపించి బొక్కలు వేసి కుమ్మేయండిరా, కాళ్ళు చేతులకు పనికి రాకుండా పోవాలి అలా. రోజుకి 77 మార్లు. మీరు ఇక్కడ బైబిల్ తెలిస్తే వెళ్ళి చదవండి, అక్కడ 77 మార్లు అంటుంది. అంటే 70 × 7 490 సార్లు. ఒకడు కనుక మన సహోదరుడు ఎవడైనా సరే, we are all our brothers and sisters. మనం చదువుకున్న చిన్నప్పుడు, మన స్కూల్కి వెళ్ళినప్పుడు నేను భారతీయుని, భారతదేశం నాది, మేమంతా సహోదరులం చదువుకున్నాం కదా, మనంతా బ్రదర్సే అండి. అంటే మన సహోదరుడు ఎవడైనా సరే తప్పు చేసినప్పుడు ఒక రోజులో 490 సార్లు మీరు క్షమించాలని మీరు నిజంగా బైబిల్ చదివే వాళ్ళైతే, బైబిల్ మీద నమ్మకం ఉన్న వాళ్ళైతే, యేసు ప్రభు మీద నమ్మకం ఉన్న వాళ్ళైతే మీరు తప్పకుండా చేయాలి. కేవలం అదేదో ఓట్ల కోసం అని చెప్పి, లేకుంటే ఏదో ఒక ఫ్యాన్సీగా అని చెప్పి నమ్ముకుంటే ఎలా సార్? అలాగే మరి ఈ టీడీపీ పార్టీ కూడా, వీళ్ళు కూడా రివెంజ్ రివెంజ్ రివెంజ్. ఎక్కడండి, ఎక్కడ హద్దు? మరి హిందూ దేవుళ్ళు చెప్పినా సరే అదే చెప్తారు కదా, బ్రహ్మం ఒకటే అంటారు కదా, పరబ్రహ్మం ఒకటే అంటే ఎవరిని కూడా హింసించుకొని ఉంది కదా. మరి ఇన్ని తెలిసిన చంద్రబాబు గారు కూడా ఆయన రివెంజ్ పాలిటిక్స్. ఆయన డైరెక్ట్గా కొంత అయితే వాళ్ళ ఆయన పేరు చెప్పుకొని పక్కన శిష్యులు జనం ఇంతమంది. మారాలి సార్ మీరంతా. మీరు కనుక మారిపోతే ఇప్పుడైతే ఒకసారి ఒకటి కింద పడేస్తున్నారు, రెండోసారి ఇంకోటి కింద పడేస్తున్నారు, చూస్తున్నారు, ట్రయల్ ట్రయల్ ట్రయల్. ఒకసారి మాత్రం ఒక పరిస్థితి ఒక రోజు వస్తుంది, నేను చెప్పను, చెప్తే నన్ను అరెస్ట్ చేస్తాను. అసలే ఒంటరిగా ఉన్నవాడిని, అయినా భయం భయం లేకుండా చెప్తున్నాను, పాతేస్తారు అందరినీ. ఇలా ప్రజలు పట్టించుకోకుండా వాళ్ళ కక్షలు సాధించుకోవటానికి మీరు కనుక రాజకీయాలు చేస్తూ ఉంటే, ఎన్నికలకు వచ్చి ఇంత ఖర్చు పెడుతూ ఉంటే, ప్రజలకు ఏమి చేయకుండా మీరు ఒకరిని ఒకరిని హింసించుకుంటూ రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉంటే ప్రజలు మిమ్మల్ని సమాధి చేసేస్తారండి. నేను అంటున్నా, మీరు బాధపడకండి. రాజకీయ వ్యవస్థ మొత్తాన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా మేల్కోండి, ప్రేమించండి పక్కవాడిని. ఆఖరికి మనం శిక్షించి మనల్ని ద్వేషించేవాడిని కూడా ప్రేమించండి. మరి అప్పుడేనండి మానవత్వం ఉండేది. ఓకే, ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టండి. జగన్ బాబు కుర్రాడు తప్పు చేశాడు, ఏదో అయిపోయింది, ఓకే, మీరే క్షమించండి. పెద్ద మనిషి, పెద్ద హృదయంతో మీ కేడర్కి చెప్పండి ఇవన్నీ వద్దని. మనకి ఒకే ఒక లక్ష్యం ఉండాలి, పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వాలి, మన రాష్ట్రంలో IT ఉద్యోగాలు రావాలి, ఫ్యాక్టరీస్ రావాలి, మన యువత అంతా కూడా కలకలలాడుతూ ఉండాలండి. రాష్ట్రంలో ఉద్యోగాలు చేస్తూ హాయిగా ఆనందంతో, ఐశ్వర్యంతో, సంతోషంతో ఉండాలండి. చంద్రబాబు గారు మీరైనా వినండి సార్, మీలో ముందుగా మార్పు రావాలి సార్. మీరు వస్తే పక్కవాడు కూడా వస్తారు సార్. ఎప్పుడైతే మనం మారుతామో పక్కవాడు ఆటోమేటిక్గా మారుతారు సార్.
ప్రజలంతా అదే కాంక్షిస్తున్నారు. ఇప్పుడైతే మాత్రం ఒకసారి వీరికి, ఒకసారి వారికి, ఒకసారి వీరికి ఇచ్చారు కానీ ఫుల్ మెజారిటీస్ ఎవ్వరికి అంచనాకి అందకుండా నేను మేధావిని, నేను ఏదో చెప్పేస్తాను డామ్ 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 అన్న ప్రతి ఒక్కరిని కూడా కాళ్ళ కింద వేసి తొక్కేశారండి. కానీ ప్రజల సహనానికి కూడా హద్దు ఉంటుందండి. మీరు కనుక ఆ హద్దు మీరారంటే పరిస్థితులు చాలా చాలా దారుణంగా ఉంటాయి. ఒకప్పుడు రష్యాలో చూసా, కమ్యూనిజం వచ్చినప్పుడు బూర్జువా వర్గాన్ని ఎలాగా కాళ్ళు రాశారో అలాగే మన రాష్ట్రంలో కూడా రాజకీయ వ్యవస్థని ప్రక్షాళన చేయడానికి ఆ జగన్నాథ రథ చక్రాల మీద నలిగిపోతారు. చేయకండి, మంచిది కాదు. ఇప్పటికైనా మేల్కొనండి. ప్రజలంతా మీ నుంచి అదే కోరుతున్నారండి. ఇంకేది కోట్ల చక్కగా మీరు హాయిగా ఉండండి, బలమైన ప్రతిపక్షంగా మీరు ఉండండి. ప్రజలు ఇవ్వకపోయినా సరే మంచి మంచి సలహాలు ఇవ్వండి. ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవటం, ఒకరి మీద ఒకరు చేసుకోవటం ఇప్పటికైనా మానండి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. రాష్ట్రం కోసం మీరు పాటుపడండి. మీకు ఏ సహకారం కావాలన్నా సరే మేము ఉన్నాం. ఎన్ని త్యాగాలు చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఎన్నో త్యాగాలు చేసాం, అయినా ఇంకా స్టిల్ మీరు అడిగితే మేము చేయడానికి రెడీగా ఉన్నామండి. మీరు కొద్ది జాగ్రత్తగా పెట్టుకొని, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని చక్కని పరిపాలన ఇవ్వండి. మన దేశంలో అగ్రగామిగా మన రాష్ట్రం ఉండాలండి. ఎక్కడికి వెళ్ళినా సరే ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు నేను తెలుగు అని చెప్పుకోవడానికి చాలా గర్వపడేవాళ్ళం ఏ స్టేట్కి వెళ్ళినా సరే. మరి ఈ రోజున కూడా మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను తెలుగు ఉండండి అని గర్వంగా చెప్పుకునే విధంగా మీరు మా రాష్ట్రాన్ని తీర్చిదిద్దండి. అంతకన్నా మిమ్మల్ని ఏదీ కోరట్లేదు, సరేనా? మీరు మారుతారని మంచి గుప్పెడంత ఆశతో, గుండె నిండా ఆశతో, చక్కని చిక్కని చిరునవ్వుతో మీరు పరిపాలించాలని కోరుకుంటూ మీ N Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. See you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, good day.